షేక్ హసీనా బంగ్లాదేశ్ ప్రధాని పదవికి రాజీనామా చేసి దేశం విడిచి వెళ్లిపోవటం వెనుక విదేశీ కుట్ర ఉందనే ప్రచారం మొదలైంది. మే నెలలో హసీనా చేసిన ప్రకటనతో దీని వెనుక అమెరికా హస్తం ఉందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు బంగ్లాదేశ్లో రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలకు మద్దతుగా పాకిస్తాన్ దౌత్యవేత్త ఒకరు తన సామాజిక మాధ్యమ ప్రొఫైల్ చిత్రాన్ని మార్చటం కూడా పలు అనుమానాలకు తావిస్తోంది.
బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి దేశం వదిలి వెళ్లిపోవడం వెనక ముఖ్యంగా అమెరికా హస్తముందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ మేరకు ఆమె కొన్ని నెలల క్రితం నర్మగర్భంగా సంకేతాలిచ్చారనే ప్రచారం జరుగుతోంది. హసీనా సర్కారుకు అమెరికాతో సత్సంబంధాలు లేకపోవడమే ఇందుకు ప్రధాన కారణమని భావిస్తున్నారు. ఈ ఏడాది జనవరిలో జరిగిన బంగ్లాదేశ్ ఎన్నికలను ప్రధాన ప్రతిపక్షమైన బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ బహిష్కరించింది. ఆ ఎన్నికలను సిగ్గుమాలిన చర్యగా అభివర్ణించింది. పోలింగ్ ఇతర అంశాలను పరిశీలించేందుకు America, Canada, Russia, O I C, Arab parliament పరిశీలకులు వచ్చారు. ఎన్నికలు సాఫీగానే జరిగినట్లు వారు పేర్కొన్నారు. అయితే అమెరికా విదేశాంగ శాఖ మాత్రం ఎన్నికలు స్వేచ్ఛగా, పారదర్శకంగా సాగలేదని ఆరోపించింది. ఇది నాలుగోసారి ఎన్నికైన హసీనా ప్రభుత్వానికి ఇబ్బందికరంగా పరిణమించింది. కొన్ని నెలలుగా మౌనంగా ఉన్న హసీనా మే నెలలో ఓ సంచలన ప్రకటన చేశారు. బంగ్లాదేశ్లో వైమానిక స్థావరం ఏర్పాటు చేసుకోవడానికి ఒక దేశానికి అనుమతిస్తే తన ఎన్నిక సాఫీగా జరిగేటట్లు చేస్తానని ఆఫర్ ఇచ్చిందన్నది దాని సారాంశం. ఈ ప్రకటన ఒక్కసారిగా ప్రపంచం దృష్టిని ఆకర్షించింది. అమెరికానే ఆ దేశమై ఉంటుందనే ప్రచారం జరిగింది. తాను బంగ్లాదేశ్ జాతిపిత బంగబంధు షేక్ ముజిబుర్ రెహమాన్ కుమార్తెనని వారికి చాలా స్పష్టంగా చెప్పినట్లు ఆమె తెలిపారు. తన దేశాన్ని ఎవరికో అద్దెకిచ్చో అప్పగించో అధికారంలోకి రావాలని తాను కోరుకోవడం లేదన్నారు. ఈస్ట్ తైమూర్లా వారు ఇక్కడ కూడా బంగ్లాదేశ్లోని చోటోగ్రామ్, మయన్మార్లోని కొంత భాగాన్ని విడగొట్టి కొత్త దేశం ఏర్పాటు చేస్తారని అన్నారు. బంగాళాఖాతంలో ఒక స్థావరాన్ని ఏర్పాటు చేసుకుంటారని నాడు హసీనా పేర్కొన్నారు. అప్పటి నుంచి హసీనా ప్రభుత్వం ఎక్కువ రోజులు అధికారంలో ఉండదనే ప్రచారం మొదలైంది. ఆమె కూడా షేక్ ముజిబుర్ రెహమాన్ వంటి పరిస్థితిని ఎదుర్కొంటారనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. బంగ్లాదేశ్ ఎగుమతులను అత్యధికంగా అమెరికానే కొనుగోలు చేస్తోంది. అదే సమయంలో ఆ దేశంలో స్వేచ్ఛ, పారదర్శకంగా ఎన్నికలు జరగాలని తరచూ డిమాండ్ చేస్తోంది. ఈ క్రమంలో అధికార పక్షానికి చెందిన పలువురు నాయకులు, లా ఎన్ఫోర్స్మెంట్ అధికారులపై గత సెప్టెంబర్లో అమెరికా వీసా ఆంక్షలను విధించింది. రెండు నెలల క్రితం బంగ్లా మాజీ ఆర్మీ చీఫ్ జనరల్ అజీజ్ అహ్మద్ పై కూడా అమెరికా ఆంక్షలు విధించింది. బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్యం అణచివేతలో ఆయన పాత్ర ఉందని ఆరోపించింది. మరోవైపు గతేడాది తమ ఎన్నికల్లో జోక్యం చేసుకుంటున్నారంటూ అమెరికా దౌత్యవేత్త పీటర్ హాస్పై బంగ్లా అధికార పక్షం అవామీ లీగ్ నేతలు ఆరోపించారు. అప్పట్లో రష్యా కూడా అమెరికా తీరును తప్పుపట్టింది. బంగ్లా అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటోందని ఆరోపించింది. ఆ తర్వాత కొన్ని నెలల్లోనే అనూహ్యంగా ఓ న్యాయస్థానం కారణంగా రిజర్వేషన్ల అంశం తెరపైకొచ్చింది. ఇది చినికి చినికి గాలివానగా మారి హసీనా రాజీనామాకు, దేశం విడిచి వెళ్లడానికి కారణమయ్యాయి.
మరోవైపు ఢిల్లీలో కేంద్రం నిర్వహించిన అఖిలపక్ష భేటీలో కూడా బంగ్లాదేశ్లో నెలకొన్న అనిశ్చిత పరిస్థితుల వెనుక విదేశీ హస్తం ఉందా అని లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ప్రశ్నించారు. దీనిపై స్పందించిన విదేశాంగ మంత్రి జైశంకర్ విదేశీ కుట్ర ఉందా లేదా అనే అంశాన్ని ఇప్పుడే చెప్పలేమన్నారు. కానీ బంగ్లాదేశ్లో రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలకు మద్దతుగా పాకిస్తాన్ దౌత్యవేత్త ఒకరు తన సామాజిక మాధ్యమ ప్రొఫైల్ చిత్రాన్ని మార్చారని తెలిపారు.